Praise the Lord. ఈరోజు మీకోసం జవాబు దేవుని మాట మొదటి కీర్తన మూడవ చరణము. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. ఒక చెట్టు భీకరమైనటువంటి గాలులు తుఫానులలో స్థిరంగా నిలబడటానికి, అది నిత్యము పచ్చగాను ఫలములతోనూ పటిష్టంగా ఉండటానికి కారణమేమిటో తెలుసా? దాని యొక్క పటిష్టమైనటువంటి వేరు వ్యవస్థ. వేరు వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉంటుందో దాని యొక్క జీవితం కూడా అంతే బలంగానూ ఉంటుంది. ఆ చెట్టు అంతే బలమైనటువంటి ఫలాలతో ఉంటుంది. అయితే బయటకు కనిపించేది మాత్రము చెట్టు మాత్రమే, వేర్లు కాదు. అలాగే మన జీవితములను కూడా వాక్యము చెట్టుతో పోలుస్తూ ఉంది. మరి మన జీవితంలో పటిష్టముగాను పచ్చగాను ఫలభరితంగాను చేసేదేమిటి? కనిపించినటువంటి వేరు వ్యవస్థ ఎలాగైతే చెట్టును పటిష్టపరుస్తుందో ఆ రీతిగానే ప్రార్థన, వాక్య ధ్యానము ఇవి రెండు కనిపించినటువంటి వేరు వ్యవస్థకు వలె మన జీవితములను దీవెనకరముగా మారుస్తాయి. కాబట్టి మన యొక్క జీవితమును అనేటువంటి చెట్టునకు వేర్లుగా ఉన్నటువంటి మన ప్రార్థనా జీవితం ఎలా ఉందో, మన యొక్క వాక్య ధ్యానము ఎలా ఉన్నాయో మనము పరిశీలన చేసుకోవాలి. అవి రెండు బలముగా ఉన్నప్పుడు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చేటటువంటి చెట్టు వలె మనముంటాము. చేసే ప్రతి దానిలో కూడా సఫలీకృతం అవుతామని కీర్తనాకారుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి నీ జీవితము ఫలభరితంగాను పటిష్టంగాను ఉండాలనుకున్నప్పుడు నీ వాక్య ధ్యానము, ప్రార్థనా జీవితం సరిగా ఉండాలి. అప్పుడు నీవు ఫలాలతో ఉంటావు, శ్రమలలో స్థిరంగా ఉంటావు. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితంలో కట్టునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడైన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరిచి పచ్చని ఫలాలతో కూడినటువంటి బలమైనటువంటి చెట్ల వలె ప్రతి ఒక్కరి జీవితములను తీర్చిదిద్దమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.